ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారి యొక్క స్త్రీల ఆరోగ్యం, మానసిక అశాంతి, మూడ్స్ స్వింగ్ అవుతుంటాయి. అంటే క్షణానికి ఒక రకమైన మూడ్లో ఉంటుంటారు, ఆ మూడ్స్ మారిపోతూ ఉంటాయి. అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. నిద్రలేనితనం వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. సమయానికి నిద్రపోయే ప్రయత్నం చేసుకోండి. అయితే వృద్ధ మహిళలలో కొంచెం ఏజ్డ్ లేడీస్ ఎవరైతే ఉంటారో వారికి మూత్ర సంబంధిత సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాంటివి ఏవైనా మీరు గమనించుకుంటే తక్షణమే వారిని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేసుకోండి. ఎక్కువగా చలవ పదార్థాలు కానీ లేదా చల్ల పదార్థాలు కానీ అవాయిడ్ చేసే ప్రయత్నం చేసుకోండి. కొన్ని రుగ్మతల నుంచి దూరంగా ఉన్న వాళ్ళు అవుతారు. అయితే మనం చెప్పుకునే చిన్న చిన్ని చిట్కాలు ఏంటంటే, ఉదయాన్నే నిమ్మకాయ తేనె కలిపిన నీళ్లను తాగినట్టయితే ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే తప్పించుకోవడానికి కానీ పోగొట్టుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మీరు బయట కానీ లేదా ఇంట్లో కానీ బజ్జీలు కానీ లేదా వేడి చేసే పదార్థాలను కానీ అలాంటివి కొంచెము అంటే అగ్రెసివ్నెస్ని పెంచేది మసాలాలు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక ఈ సమయంలో తగ్గించినట్టయితే కొంత కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు దూరం అవుతాయి. అయితే ప్రతిరోజు ఏం చేస్తారంటే ఈ ఆషాఢ మాసం మొత్తం అంతటికు కూడా 2 సార్లు అంటే వారానికి 2 సార్లు తలస్నానం చేసే ప్రయత్నం చేసినట్టయితే కనుక కొంత దోషాలు తొలగిపోయే అవకాశం కనబడుతోంది. ఈ చిన్న చిన్ని చిట్కాలు పాటించండి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక టెక్నాలజీ, డిజిటల్ రంగంలో చదువుతున్న విద్యార్థులకు ఇది చక్కని అనువైన సమయము. మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా, లేదా ఎక్కడికైనా విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్నా, లేదా వేరే స్టేట్కి వెళ్ళి చదువుకోవాలన్నా, ఇలా మీ విజను, మీ గోల్ ఏదైతే ఉంటుందో ఆ గోల్స్ సక్సెస్ అయ్యే అవకాశము ఈ మాసంలో కనబడుతోంది. అయితే మీరు గ్రూప్ స్టడీస్ కనుక సెలెక్ట్ చేసుకున్నట్టయితే కొంతమంది గ్రూప్గా కలిసి డిస్కస్ చేసుకోవడమో లేదా కలిసి చదువుకోవడమో ఇలాంటివి చేసినట్టయితే కనుక జ్ఞాపక శక్తి పెరిగే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. మరి ఒకటి ఏంటంటే స్కాలర్షిప్స్ కోసము ఎవరైనా ప్రయత్నాలు చేసినా లేదా స్కాలర్షిప్స్ కోసము అప్లై చేసుకుందాం అనుకున్నా ఈ సమయము చాలా కరెక్ట్ సమయం కాబట్టి దానికి సంబంధించిన ప్రణాళికలు కానీ ప్లాన్లు కానీ వేసుకుంటూ మీ యొక్క ఉపాధ్యాయులను కానీ ప్రొఫెసర్స్ని కానీ తల్లిదండ్రులను కానీ సలహా తీసుకుని ఆ దిశగా ప్రయత్నం చేసినట్టయితే కనుక మీకు స్కాలర్షిప్స్ వచ్చే అవకాశం కూడా ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగంలో రీఅసైన్మెంటు తరువాత కొత్త బృందంతో పని చేయవలసిన పరిస్థితి ఇక్కడ ఏర్పడుతోంది. దానికి తగినట్టుగా మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఇల్లు, ఆఫీసు రెండింటిని కలిపే ప్రయత్నం చేసుకోకండి. టైంని మేనేజ్మెంట్ అంటే టైంకి మీరు మీ పనులను, మీ విధులను నిర్వర్తించగలిగితే మీరు పని చేసే చోట మంచి పేరు సంపాదించడంతో పాటు మీరు ఒక రోల్ మోడల్గా నిలిచే అవకాశం కనబడుతోంది. తప్పనిసరిగా ఆ ప్రయత్నాలు చేసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే చిన్న స్థాయి వ్యాపారస్తులకు మార్జిన్ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దీన్ని మరింతగా మీరు పెంచుకోవడానికి మీ వ్యాపార విస్తరణకు ఇది సమయం కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయడంతో పాటు చిన్న చిన్న పెట్టుబడులు, షార్ట్ టర్మ్ పెట్టుబడులు మాత్రమే మీరు ప్రయత్నం చేసుకోండి. అంటే 6 నెలలకో సంవత్సరానికో ఇలాగా తక్కువ మొత్తంలో తక్కువ పీరియడ్తో కనుక పెట్టుబడులు పెట్టుకున్నట్టయితే వాటి మీద నమ్మకం కుదిరిన తర్వాత అప్పుడు పెద్దవిగా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. చిన్న వ్యాపారులు తక్కువ పెట్టుబడితో ప్రారంభం చేసుకోండి. అయితే ఆన్లైన్ మార్కెట్, డిజిటల్ సర్వీసెస్ లాభాలు తెచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఏదైనా విస్తరణకు కానీ లేదా కొత్తగా మీరు ఈ వ్యాపారంలోకి రావాలి అని అనుకున్న వాళ్లకు 24 తర్వాతన ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీరు బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకోండి. ఏ వ్యాపారం చేస్తే మాకు కలిసి వస్తుంది, తర్వాత ఏ వ్యాపారం ఎక్కడ ప్రారంభించాలి, ఏ డైరెక్షన్లో స్టార్ట్ చేసుకోవాలి, ఇలాంటి వాటివన్నీ కూడా మీరు ఇప్పుడు సమకూర్చుకొని ఆషాఢ మాసం వెళ్ళిపోయిన తర్వాత అనగా జూలై 25 తర్వాత నుంచి కనుక మీరు ప్రారంభం చేసినట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే విత్తనాల నాణ్యత మీద మీరు శ్రద్ధ పెట్టాలి. ఏదో చవకగా వస్తున్నాయి, తక్కువ రకం విత్తనాలు కొనేసి ఆ విత్తనాలు మీరు పంటగా చేసినట్టయితే ఆ పంట వల్ల నష్టం వస్తుందే తప్ప లాభం అయితే వచ్చే అవకాశం కనబడలేదు. ప్రతి ఒక్క రైతు విత్తనాల ఎంపికలో జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు నీటి సేకరణ ప్రణాళిక మీద దృష్టి పెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. భూసార పరీక్ష చేసుకోవడంతో పాటు మీ ఉన్న ప్రాంతానికి ఏ పంటలు అనుకూలంగా ఉంటాయి, ఏ పంటలు మార్కెట్లో గిరాకీ ఉంది అనే అంశాన్ని మీరు స్థూలంగా సేకరించుకుని అప్పుడు ఆ పంటలు వేసినట్టయితే కనుక నష్టం లేకుండా ఉంటుంది. కొత్త రుణాల కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా లేదా అంటే పాత రుణాలు తీర్చుకోవడానికి కష్టంగా ఉన్నది అని అనుకున్నా దాన్ని మాఫీ పథకాలు లేకపోతే ఏవైనా గవర్నమెంట్ పథకాలు అప్లై చేసుకున్నట్టయితే మీకు కొంత వెసులుబాటు కలిగే అవకాశం కనబడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మహిళా నాయకులకు అంతర్గతంగా కొన్ని విభేదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో ఎవరైతే రాజకీయ నాయకులు లేడీస్ ఉంటారో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ప్రజాపక్షంగా మానవ హక్కుల మీద మాట్లాడితే కనుక మీరు ప్రజాదరణ పొందే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అటువంటి బహిరంగ సభల్లో కానీ లేదా ఎక్కడైనా మాట్లాడవలసిన ప్రదేశంలో కానీ జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అనవసరమైన వాగ్దానాలు కానీ అనవసరమైన అపోహలు కానీ ప్రజల్లో కలిగించకుండా జాగ్రత్తగా సమన్వయంగా మాట్లాడినట్టయితే కనుక మీకు మంచి పేరు వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రజల్లో సుస్థిరమైన స్థానాన్ని పొందుతారు. అయితే వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక మేఘావృతంగా ఉండబోతోంది. అధికంగా తడి ఉంటుంది. అంటే మిశ్రమంగా కాసేపు వేడి కాసేపు తడి ఇలాగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. దేని మీద ఆధారపడి మాత్రము అంటే ఈ వాతావరణాన్ని చూసుకొని మీరు దేని మీద ఆధారపడకుండా మీ ప్రయత్నాలు మీరు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. నడక ప్రయాణాలలో అంటే ఇటువంటి నేల ఉన్న సమయంలో నడకకు కానీ లేదా ప్రయాణాలకు కానీ పోస్ట్ పోన్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా తప్పదు అంటే కనుక జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే షార్ట్ సర్క్యూట్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. తరచూ ఈ నెలలో మనకి షార్ట్ సర్క్యూట్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది ఇళ్లల్లో కావచ్చు, లేదా కార్యాలయాల్లో కావచ్చు, లేదా బయట రోడ్డు మీద కావచ్చు, ఎక్కడైనా కానీ విద్యుత్తుకు సంబంధించిన సమస్యలు, ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకునే అవకాశం ఉంది. ఎవరికి తగ్గట్టుగా వారు జాగ్రత్తలు తీసుకోండి, ఇళ్లల్లో కానీ మీ యొక్క ప్రాంతాలలో కానీ. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక పిల్లలు పరీక్షల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. జాబ్ ఇంటర్వ్యూల విషయంలో కొంత ఒత్తిడి కనిపించే అవకాశం ఉంది. పెద్దలు మీరు వారికి నచ్చ చెప్పే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ సమావేశాలలో ఒకరి మీద ఒకరికి బాధ్యత వేయడం వల్ల వాగ్వాదాలు వస్తాయి. నువ్వు చెప్పు అంటే నువ్వు, నువ్వు చెప్పు అంటే ఎలా అంటే ఈగోలు యాటిట్యూడ్లకి వెళ్ళి నీ నిర్ణయమే ఫైనల్ కాదు, నేను కూడా చెప్తాను, ఇలాగా ఏదో వాగ్వాదనలకు జరిగే అవకాశాలు కుటుంబంలో కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకుని ఇంటి పెద్దకు సంబంధించిన వారికే ఫైనల్ డెసిషన్గా తీసుకున్నట్టయితే, వారి యొక్క సలహా పాటించి నిర్ణయం తీసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు వాదనలకు వెళ్ళే ప్రయత్నం చేయకండి. అయితే ఇక్కడ భూమి, వస్తు, వాహనాలు కొనుగోలు చేసేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. వాహనాలు కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. భూమి కొనేటప్పుడు ఆ భూమి ఎవరి పేరిట ఉంది, ఎన్ని చేతులు మారింది అనే విషయాలు జాగ్రత్తలు తీసుకుని భూమి కొనుగోలు చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము, శనివారం రోజు శనిదేవుడికి నల్లని వస్త్రము ఆలయంలో ఇచ్చేయండి. స్వామివారి పేరిట నల్లని వస్త్రాన్ని ఇచ్చుకోవడంతో పాటుగా ఓం వాయుపుత్రాయ నమః అనే ఆంజనేయ స్వామి మంత్రాన్ని 21 సార్లు అక్కడే నవగ్రహ ఆలయంలో కానీ శని భగవానుడి ఆలయంలో కానీ చదువుకున్నట్టయితే శనిగ్రహ సంబంధిత దోషాలు కానీ లేదా సమస్యలు కానీ తొలగిపోయే అవకాశం కనబడుతోంది. దీనితో మరొక చిన్న పరిహారము, పక్షులకు మీ ఇంటి డాబా మీద కావచ్చు, ఆవరణలో కావచ్చు, ఆహారాన్ని పెట్టే ప్రయత్నము ఈ మాసం మొత్తం చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే.